మనిషిలో మానవత్వం. మనుషుల్లో మానవత్వం గురించి అబ్దుల్ కలాం చివరిసారి చెప్పిన కథ. ఓ తండ్రి కొడుకులు గుడికి వెళ్లారు. ముఖద్వారంలో ఉన్న స్తంభాలపై చెక్కిన సింహం ముఖాలను చూసి కొడుకు జడుసుకున్నాడు. భయంతో నాన్నా పరిగెత్తు, సింహం మనల్ని చంపేస్తుంది అని కేకలు పెట్టాడు. అప్పుడు ఆ తండ్రి కొడుకుని దగ్గరగా తీసుకొని, అలా భయపడకు బాబు, అవి కేవలం శిల్పాలు మాత్రమే, అవి మనల్ని ఏమీ చేయవు అని చెప్పాడు. ఆ కుర్రాడు బేలగా శిల్పరూపంలో ఉన్న సింహం మనల్ని ఏమీ చేయనప్పుడు అదే రూపంలో ఉన్న దేవుడు మనకు ఎలా మేలు చేస్తాడు అని అడిగాడు. ఆ మాటలు విన్న తండ్రి తన డైరీలో ఇలా రాసుకున్నాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా దగ్గర వాడి ప్రశ్నకు సమాధానం లేదు. కానీ అప్పటినుంచి దేవుణ్ణి శిల్పాలలో కాకుండా మనుషుల్లో వెతకడం ప్రారంభించా. దేవుడు కనిపించలేదు గాని మానవత్వం కనిపించింది అని చెప్పాడు అని ఆ విధంగా తన యొక్క డైరీలో రాసుకున్నాడు. కనుక మనం చూడనటువంటి దేవుణ్ణి గురించి వెతికే బదులు మన ముందున్నటువంటి మనుషుల్లో ఆ దేవుణ్ణి చూసుకొని ఇతరులకు సహాయం చేయడం అలవాటు చేసుకుందాం. అప్పుడే మనం యొక్క మానవత్వానికి నిజమైనటువంటి ఒక రూపు, ఒక అర్థం అనేది ఉంటుంది.